సో కాబట్టి సాక్ష్య కేవలం సాక్ష్యాధారాల బేస్ బేస్ మీదే నమ్మకం అనేది వెళ్ళదు. సో మీ పాపాలన్నీ కూడా బయటపడే రోజు కొంచెం దగ్గరలోనే ఉన్నాయి. అందరికీ కూడా తెలుస్తుంది ఏంటి ఏం జరుగుతుంది అనేది. కానీ అందరూ కూడా చాలామంది నాయకులందరూ కూడా సైలెంట్గా ఉన్నది ఏంటంటే కుల మత భేదాలు వచ్చి చాలా అల్లరి జరుగుతాయి అల్లర్లు జరుగుతాయని చెప్పి అందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ దేవుడి రీత్యా మీరు అక్కడ అన్యాయం జరిగింది కాబట్టే, మీరు దేవుడి విషయంలో మీరు అన్యాయం చేశారు కాబట్టే మీ పార్టీ కాస్త నూట యాభై ఒకటి కాస్త మధ్యలో ఐదు తీసేసి పదకొండున నిలిచింది. అది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకొని ఇక మీదటైనా సరే ఎవరైతే తప్పు చేశారో, తప్పులకి తప్పులు చేసి అక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షింపబడేలాగా మీరు చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవడానికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి వారందరికీ కూడా తగిన శిక్ష విధించాల్సిందిగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇదే మేము కూడా వినిపిస్తున్నాం. నమస్తే, ఉంటాం, బాయ్.